హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. Karthika మాసంలో పూజలన్నీ బాగా చేసుకుంటూ ఉన్నారా? ఈసారి కార్తీక మాసంలో ముఖ్యంగా పున్నమ రోజు త్రికార్తీ వ్రతం నోముకున్నాను. ఈ వ్రతాన్ని 3 సంవత్సరాలు నోముకోవాలి. కార్తీక పున్నమ రోజు, సంక్రాంతి రోజు, శివరాత్రి రోజు. అయితే ఈసారి ఇంట్లో కాకుండా గుళ్ళో నోముకున్నానండి. ప్రతిసారి సంక్రాంతికి ఊరెళ్ళినప్పుడు గుళ్ళోనే నోముకుంటాము. ఈసారి పున్నమ రోజు హాయిగా ఉదయాన్నే గుడికి వెళ్ళి నోముకోవాలనిపించింది. ఎంత హాయిగా ఉంటుందో. వందల ఏళ్ల నాటి పాత గుడి అన్నమాట. ఇది హైదరాబాద్లో మణికొండలో అల్కాపురి టౌన్షిప్లో ఉంటుంది. తుల్జారాం బాగ్ అంటారు ఈ గుడి పేరు. దాదాపు 300 ఏళ్లకు పైమాటే అట. ఒక మహారాష్ట్ర నుంచి వచ్చిన ఒక భక్తుడు ఇక్కడ వినాయకుడి గుడి స్థాపించారు. ఆ తర్వాత శివుడి గుడి, సకల దేవతలు కొలువై ఉన్న ఒక అద్భుతమైన మహాశక్తివంతమైన దేవాలయము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దర్శించుకోవలసిన గుడి అన్నమాట. అయితే ఈ గుడికి వెళ్తే మనకు ఖచ్చితంగా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళిన అనుభూతి కలుగుతుందండి. అందులో అతిశయోక్తి లేదు. ఇక్కడ ఈ గుడికి వెళ్ళినప్పుడు నేను ఉదయాన్నే 7ంటికంతా అక్కడ ఉన్నాము. 6:30 అలా బయలుదేరేసి గుడికి వెళ్ళి నోములు నోచుకుంటే ఆ అనుభూతి వేరే ఉంటుందండి. మాకు చిన్నతనంలో, అంటే మేము చాలా చిన్నప్పుడు అమ్మ, మా మేనత్తలు, మేనత్త పిల్లలు అందరం కలిసి నాగుల కట్ట దగ్గరికి వెళ్ళి గరుడ పంచమి నోము, అంటే శ్రావణ మాసంలో వచ్చే నాగుల చవితి తర్వాత వచ్చే పంచమి అన్నమాట. మేము గరుడ పంచమి నోములు నోముకునే వాళ్ళము. ఎంత హాయిగా ఉండేదో. నేను చెన్నైలో ఉన్నప్పుడు అలానే చేశాను. కోయంబత్తూరు, ఇలా ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో అలా గుడికి వెళ్ళి అన్ని వస్తువులు పట్టుకెళ్ళి పూజా ద్రవ్యాలు నోముకొని వచ్చేదాన్ని. చాలా బాగా అనిపిస్తుందండి. ఈసారి కూడా అంతే. 365 ఒత్తులు 2 సెట్స్ తీసుకెళ్ళాను నాకు, మా వారికి. ఆ తర్వాత ఉసిరిక దీపాలు, ఇలా ఇవన్నీ ముఖ్యం కదా. ఆ తర్వాత ఇంకా స్వామికి ఇక్కడ త్రికార్తీ వ్రతం అంటే ముఖ్యంగా పరమశివునికి షోడశ ఉపచార పూజ చేసుకోవాలన్నమాట. 365 ఒత్తుల్ని కాస్త లావుగాను పొడుగ్గాను చేసుకోవాలి. మినపకాయలు అంటే మినపగుళ్ళు ఉంటాయి కదా, వాటికి వచ్చే కాయల సైజు లావుగా ఉండాలి. ఆ తర్వాత పొడుగ్గాను అంతే పొడుగ్గాను ఉండాలి. 365 ఒత్తుల్ని వెలిగించాలి ఒక ప్రమిదలో పెట్టేసి. ఆ తర్వాత వెలిగించిన తర్వాత నెయ్యి కూడా కారిపోయేట్టుగా పొయ్యాలి అని చెప్పారు. ఇది ఒక వ్రత విధానం ఉంటుంది. అయితే మొదటిసారి కానీ, అంటే మొదటి సంవత్సరంలో కానీ, మూడవ సంవత్సరం కానీ ఈ నోముకు ఉద్యాపన చేసుకోవాలి. నేను ఈసారి ఉద్యాపన చేశాను. మా ఇంటి దగ్గరే సుధా ఆంటీ వాళ్ళు ఉంటారు కదా, మా బంధువులే ఆంటీ వాళ్ళు. ఆంటీ అంకులు మాతో పాటు వచ్చారనమాట. తను కూడా నేను నోముతూ ఉంటే బాగా చూశారు, చాలా బాగా అనిపించిందమ్మా అని చెప్పినారు. తనకే నేను ఉద్యాపన చేసుకొని తాంబూలము, భోజనం అవన్నీ పెట్టానమాట. అయితే మూడో సంవత్సరంలో నేను ఈ వ్రతానికి సంబంధించిన ఉద్యాపన చేసుకున్నాను. దీపదానం ఇవ్వాలి. తర్వాత బంగారు ఒత్తి చిన్నగానే ఉంటుంది, ఆ ఒత్తి వేసి దీపాలు దానం చేయాలి. దీపదానం అంటారు కదా. ఆ తర్వాత ఇంకా భోజనం పెట్టేసి బట్టలు అవి పెట్టాలి. ఇది నోముకు సంబంధించిన ఇంకా ఉద్యాపన విధానం అన్నమాట. చాలా బాగా జరిగిందండి. చాలా రష్గా ఉండింది. అంటే మరీ తోసుకునేంత రష్ లేదు ఉదయం కావడం వల్ల. ఇంకోటి 2 ఎకరాల స్థలంలో ఉంటుంది. మనకు ఎక్కడ కావాలంటే అక్కడ హాయిగా కూర్చొని చేసుకోవచ్చు. ఈ గుళ్ళో ముఖ్యంగా ఎన్నో ఉపగుళ్ళు ఉన్నాయండి. ఆ తర్వాత ఎన్నో రకాల మూలికలకు సంబంధించిన, ఆయుర్వేదానికి సంబంధించిన వృక్షాలు కూడా ఉన్నాయి. చాలా చల్లగా ఉంటుంది. మనకు ఒక 100 ఏసీలు వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఈ గుళ్ళో కూర్చుంటే. బాగ్ అంటే తుల్జారాం బాగ్ అంటారు, బాగ్ అంటే తోట కదా, అలాగే ఉంటుంది. ఇక్కడ వరుస పెట్టి మనకు ఆదిదేవ నమస్తుభ్యం సూర్యుడు ఉంటాడు, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, దుర్గాదేవి, లక్ష్మీదేవి, ముఖ్యంగా మొట్టమొదట స్థాపించిన గణపతి, ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా రాహుకేతువులు ప్రతిష్టాపన జరిగిన మూర్తులు ఉన్నాయండి. రాహుకేతువులు విగ్రహాలు ఉన్నాయి. ఎవరికైనా ఈ సంతాన ప్రాప్తి కావాలంటే కూడా ఈ గుడికి వచ్చి రాహుకేతువులకు పూజ చేసి ఇక్కడ నాగప్రతిష్టలు నిర్వహిస్తారట. ఆ చెట్టు కూడా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా సినిమా షూటింగులు కూడా చాలా అవుతాయట. ఈ గుడి చూశాక మీకు ఖచ్చితంగా ఏదో ఒక సీరియల్స్ అయితే ఇక్కడ చూసామే అని అనిపిస్తుంది అనమాట ఇక్కడ ఈ వీడియో చూశాక. ఆ తర్వాత ఇక్కడ స్వయంభూగా వెలిసిన పుట్ట స్వయంభూగానే ఉంటుంది, ఎవరు స్థాపించరు. అయితే వందల ఏళ్ల నాటి పుట్ట ఉందన్నమాట. ఇక్కడ విశేషంగా పూజ చేస్తారట. ముఖ్యంగా పర్వదినాల్లో ఇలా గరుడ పంచమి, నాగపంచమి, నాగుల చవితి, ఆ తర్వాత ప్రతి ఆదివారము, మంగళవారము ఇలా విశేషమైన పర్వదినాల్లో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తారు. ఆంజనేయ స్వామి, ఇలా ఎన్నో గుళ్ళు ఉన్నాయండి. మనకు చాలా అదృష్టం ఈ గుడికి వెళ్ళటము. మనకు మనసులో ఏ దేవుణ్ణి అయితే ప్రార్థించుకోవాలి అనుకుంటామో అక్కడ ఆ దేవుడు ప్రత్యక్షమవుతాడనమాట. ముఖ్యంగా ఈశ్వరుడు, ఇక్కడ ఈశ్వర ఆలయము మామూలుగా అయితే మనము అభిషేకం చేయాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి. కానీ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. అంటే అలా అనిపిస్తుంది మనకు పర్వదినాల్లో, అబ్బా మనం అభిషేకం చేయలేకపోయినామే అనేసి. కానీ ఇక్కడికి వస్తే ఆ దిగులు ఉండదు. ఆ తర్వాత పూజ స్టార్ట్ చేసేసానండి నేను. మొదట షోడశ ఉపచార పూజ కదా, గణపతికి పూజ చేసుకోవాలి. ఇంకా ఆ దీపాన్నే మనకు విశ్వేశ్వరునిగా భావించి దీపానికి పూజ చేయాలి. గణపతి పూజ అయిపోయింది. నెక్స్ట్ ఈశ్వరునికి పూజ చేయాలి. చాలా చిన్న పూజనే ఉదయం చేసుకుంటే హాయిగా ఉంటుందనేసి ఉదయం చేసుకున్నాను. అయితే ఉపవాసం ఏమీ అక్కర్లేదు. మనం ఉదయం పూజ చేసుకొని హాయిగా దంపతులకి భోజనం పెట్టేసి మనం కూడా భోంచేయచ్చు. లేదు రాత్రి పూజ చేయాలి అనుకుంటే, రాత్రి పూజ చేయాలి అనుకుంటే ఉదయం నుంచి రాత్రి దాకా ఉపవాసం అయితే ఉండాలి. నేను ఉదయం చేసుకున్నా కాబట్టి నేను ఉపవాసం అయితే ఉండలేదండి. హాయిగా పూజ చేసుకొని భోంచేశాను. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఆంటీ అంకుల్ కూడా చాలా నచ్చిందనమాట. ముఖ్యంగా ఇక్కడ మనం పూజ ద్రవ్యాలన్నీ పట్టుకెళ్తాం కదా, ఏవైనా కింద పోయినా ఏం పోయినా ఏం don't care అనమాట. ఎందుకంటే నేల ఉంది కదా, ఆ నేల మీద నెయ్యి పొంగిపోయినా కూడా, ఆ తర్వాత అగరబత్తి మనం ఇలా స్టాండ్ లాగా నేలకు కుచ్చినా కూడా ఎంత హాయిగా ఉంటుందో. అసలు పని చాలా తప్పిందనిపించింది. ఆ తర్వాత మనము ఏవైనా ప్లాస్టిక్ అవి పడేయకుండా మన బుట్టలను వేసుకొని ఇంటికొచ్చి డస్ట్బిన్లో వేసేయండి, అలా పడేయకండి. ముఖ్యంగా బయోడిగ్రేడబుల్ వస్తువులు పట్టుకెళ్ళండి గుడికి. ప్లాస్టిక్ని అక్కడే వదిలేసి రాకండి. ఇక్కడ గోశాల కూడా ఉంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉసిరిక చెట్టు దగ్గర ప్రదక్షిణం చేశాను. తర్వాత ఆంటీ కూడా చేస్తున్నారు. మొదట చాలా రష్గా ఉంటుంది. నా పూజ అయిపోయాక కొంచెం తగ్గింది అనిపించింది. చూడండి గుడి ఎంత బాగుంటుందో. ఇది వరకు చాలా పాత గుడి అట. అయితే కొంచెం కొంచెం డెమాలిష్ చేసి అవి కడుతూ ఉన్నారు. చూడండి, కొన్ని గుళ్ళ దగ్గర గ్రానైట్ వేశారు, కొన్ని గుళ్ళేమో అలాగే పాత బండలు ఉన్నాయి చూడండి. ఆ తర్వాత ఈ రూఫ్ కూడా పాతకాలం నాటి చతురస్రాకారంలో రూఫ్ ఉంటుంది. బండల మీద బండలు పేర్చుకుంటూ వస్తారు. ఇంకోసారి ఎప్పుడైనా చాలా కామ్గా ఉన్నప్పుడు మొత్తం గుడి చూపిస్తాను. వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, ఇక్కడ నిత్యకృత్యము సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే జరుగుతాయి. అంటే ప్రతి పున్నమకి అలా మనకి ఎప్పుడైనా కావాలంటే కూడా ఇక్కడ నోముకోవచ్చు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే అఖండ దీపము ఆనాటి కాలం నుంచి, అంటే 300 ఏళ్లకు పైబడే కాలం నుంచి కూడా వెలుగుతూ ఉందట. అదైతే రష్గా ఉందని నేను వీడియోలు అవి తీయలేదు. ఇక్కడ బయట ఒక శివలింగం ఉంది, అక్కడ కూడా మనము అభిషేకం చేసుకోవచ్చు. చాలా క్యూ ఉందన్నమాట మెయిన్ శివాలయంలో, అందుకనే బయట చేసుకున్నాము. ఇదే నాగప్రతిష్ఠలు జరిగే ప్లేస్ అన్నమాట. చూడండి, వటవృక్షము చాలా సీరియల్స్లో చూసింటారు ఈ చెట్టుని. చాలా బాగుంటుంది గుడి అయితే. తర్వాత ఈ గుళ్ళో కోనేరు కూడా ఉందండి. ఎంత హాయిగా ఉంటుందో. మేము ఆఖరి సంవత్సరము వనభోజనానికి వచ్చాము. ఇక్కడ వెళ్ళొచ్చు, ఎవరైనా వనభోజనానికి వెళ్ళొచ్చు.
నేను దర్శించిన ఈ అందమైన గుడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.